ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రపంచంలో చాలా గొప్పవాళ్ళు, మేధావులు, ధనవంతులు, అధిక జ్ఞానం కలిగిన వాళ్ళు, ఇలా చూసుకుంటూ పోతే అనేక మంది సమాజంలో ఉన్నతమైన వ్యక్తులుగా కీర్తింపబడుతున్నారు. ఆయా ప్రదేశాలలో వాళ్ళు వాళ్ళ యొక్క సక్సెస్ని బట్టి కానీ, వారి యొక్క ప్రగతిని బట్టి కానీ అనేక చోట్ల వాళ్ళు కీర్తింపబడుతున్నారు. అలా కీర్తింపబడడానికి గల కారణం ఏంటంటే, వాళ్ళు ఏదో సాధించారు, వాళ్ళు ఏదో గొప్ప గొప్ప విషయాన్ని కనుక్కున్నారు, గొప్పగా సంపాదించారు కనుక వాళ్ళకి కీర్తింపబడుతున్నారు సమాజంలో. ఇది ఇలా ఉంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి మనుషులకు రెండే కాళ్ళు, రెండు రెక్కలు, రెండు కళ్ళు, ఒక తల, ఇలా శరీర భాగాలు ఉంటాయి. మరి అలాంటప్పుడు కొంతమంది వ్యక్తులను ఎందుకు ప్రముఖులుగా కీర్తింపబడుతున్నారు సొసైటీలో? ఒక దొంగను దొంగ అన్నాడంటే అది వేరు. కానీ ఈరోజు సమాజాన్ని ఒక పరిశీలనకు తీసుకుంటే సమాజాన్ని మేధావుల కాంచెల్లి నార్మల్ మనిషి వరకు అందరినీ పరిశీలన చేసుకుని ఆలోచిస్తే మనిషి యొక్క విధానం ఏంటంటే, తను సాధించిన విజయం, తను సాధించిన డబ్బు, తను కనుగొన్న ఏదైనా వస్తువు కానీ లేకపోతే విషయం కానీ, వీటిని బట్టి మనిషి కీర్తింపబడుతున్నాడు. మరి సమాజంలో కీర్తింపబడే ఈ వ్యక్తి, ప్రతి వ్యక్తి ఏదో ఒక విషయంలో, ఏదో ఒకసారి, ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా తప్పు చేసి ఉంటాడు. మరి ఆ తప్పులు చేసినప్పుడు, మరి ఆ తప్పులు మనకు అందరికీ తెలియకపోయినా రహస్యంగా చేసిన ఎన్నో తప్పులు ఉంటాయి. ఆ తప్పులు అన్నింటినీ మర్చిపోయి మరి ఆ వ్యక్తిని కీర్తించడానికి, ఆ మనిషిని మెచ్చుకోవడానికి అనేక సంస్థలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఆరాటపడతా ఉంటారు. మంచిదే. కానీ మరి తప్పు చేసిన వ్యక్తులకే అలాంటి ఘనత తగ్గినప్పుడు, తప్పు చేసిన వ్యక్తులకే అలాంటి దక్కినప్పుడు, ఎవరికి సహాయం చేయని వారికే అంత ఘనత కలిగినప్పుడు, ఆ ఘనతకు వాళ్ళు అర్హులైనప్పుడు, ఒక వస్తువు కానీ ఒక విషయాన్ని కానీ వాళ్ళు కనుక్కున్నప్పుడు అంత గొప్పగా వాళ్ళని కీర్తిస్తున్నారంటే, మరి ఈ లోకంలో అనేక మందిని, ఇప్పుడు ప్రతి ఒక్కరిని సృష్టించింది దేవుడు. సృష్టించింది దేవుడు. ఆయన సృష్టించాడు కనుకే మనము ప్రతి ఒక్కరు ఇక్కడ ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నాం. ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నామంటే ఆయన మనల్ని పుట్టించాడు కనుకే, ఈ లోకంలో ప్రతిదీ ఉన్నది కనుకనే మనం బ్రతకడానికి వాటిని బట్టి మనము వాటిని ఉపయోగించుకొని బ్రతుకుతున్నాం. అలా బ్రతుకుతున్నప్పుడు ఏ రోజు కానీ ఆయన పేరు కానీ, ఆయన యొక్క విధానం కానీ, ఆయన ఎవరు అని కానీ తెలుసుకోవడానికి మనిషి ప్రయత్నం చేయడు. ఎందుకంటే తన కష్టం విలువైంది కానీ ఇతరుల కష్టం విలువైంది కాదు.
ఎందుకంటే మనిషికి ఏమైనా స్వార్థపరుడు, నేనే గొప్పగా ఉండాలి, నేనే మంచిగా ఉండాలి, నేనే ఉన్నతంగా ఉండాలని తన జీవితకాలం మొత్తం సమాజంలో మంచి పేరు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తన పేరే ముగిపోవాలి సమాజంలో, నా గురించే మాట్లాడుకోవాలి అని తారాసపడతా ఉంటాడు మనిషి. కానీ అది కానీ ఒక కోణంలో చూస్తే తను సాధించింది చాలా తక్కువే. ఒక సృష్టిలో చూస్తే ప్రతి వస్తువు ఎంతో గొప్పది, అది కళ్ళకి ఇంపుగా ఎంతో ఉన్నతంగా మనకు కనిపిస్తూ ఉంటాయి ప్రతి వస్తువు. కానీ వాటిని ఆలోచించి మరి ఇవి ఏ విధంగా వచ్చినాయి, ఇది నేను అనుభవిస్తున్నాను కదా, వీటిని వాడుకుంటున్నాను కదా, నేను ఎప్పుడు వీటిని తయారు చేసుకోలేదే, ఈ పదార్థాన్ని నేను తయారు చేసుకోలేదు, ఈ వస్తువును నేను తయారు చేసుకోలేదు, ఈ చెట్టును నేను తయారు చేసుకోలేదు, ఈ భూమిని నేను తయారు చేసుకోలేదు, ఈ నక్షత్రాలను తయారు చేసుకోలేదు, ఈ వాటర్ని నేను తయారు చేసుకోలేదు, ఇవన్నీ నేను వాడుకుంటున్నాను కదా, మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా వచ్చినాయి అని ఎవ్వరూ ఆలోచించరు. వాడుకోవడం తేరగా వాటిని వినియోగించుకోవడం, నేనే గొప్పవాడినిగా సమాజంలో కీర్తింపబడడం మనిషి నేర్చుకున్న నైజం. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఉన్నతంగా జీవించడానికి మనిషి యొక్క బుద్ధి సరిపోదు, మనిషి యొక్క ఆలోచనలు సరిపోవు. ఎందుకంటే మనిషి యొక్క మెదడు, మనిషి యొక్క ఆలోచనలు కొంతవరకే, అది దాటి ఆలోచించలేడు. కానీ దేవుని యొక్క గొప్ప శక్తి కలిగిన, గొప్ప మేధాశక్తి కలిగిన ఆయన యొక్క కోరికలు, ఆయన యొక్క ఆలోచనలు చాలా అమోఘమైనవి. నువ్వెలా చెప్పగలవు బ్రదర్ అని అంటే సృష్టిలో నీకు కనబడుతుంది ప్రతిదీ ఎంతో అందంగా, సుందరంగా, ఆహ్లాదంగా, ఎంతో ఉపయోగకరంగా ప్రతి దానిని మనం ఆలోచించుకున్నప్పుడు మన యొక్క మనసు అనేది ఉల్లాసంగా ఉంటుంది. ప్రతి వస్తువు మనకు ఉపయోగించుకుంటున్నామంటే ఏది కానీ మనకు చెడును తలపెట్టవు. మనుషులు పొల్యూటెడ్ చేసుకుని వాటిని పాడు చేసుకుంటున్నాడే తప్ప దేవుని యొక్క పని ద్వారా, దేవుని యొక్క ఆలోచనల ద్వారా, దేవుని యొక్క క్రియల ద్వారా జరిగిన ఈ సృష్టి, ఈ సృష్టిలో సృష్టింపబడిన ప్రతి వస్తువు దేవుని యొక్క గొప్ప ఆలోచనల నుండి పుట్టినవే. అవి కేవలము మనిషి బ్రతకడానికే ఇచ్చాడు. అవి బ్రతకాలంటే మనం బ్రతకడానికి అవి చావాలి. ఇప్పుడు కోడి ఉంది. ఆ కోడి ఏ రోజు నేను నా కోసం, నేనెందుకు చావాలి నీ కోసం అని అడగదు. కానీ అది మన కోసం చనిపోతూనే ఉంటుంది. ప్రతిదీ కూడా ఇలా చూసుకుంటే ప్రతిదీ కూడా మన కోసం బలి అవ్వడానికి సిద్ధపడుతుంది. అలాంటప్పుడు మనిషి దేనిలో గొప్పవాడు? ఒక వస్తువు కనుగొనడం వల్ల చాలా గొప్పవాడా? ఒక విషయాన్ని తెలుసుకోవడం వల్ల గొప్పవాడా? ప్రపంచంలో ఒక చిన్న విషయం అని అంటే ప్రపంచంలో ఎన్ని విషయాలు ఉన్నాయో చూడండి. కోట్ల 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 విషయాలు ఉన్నాయి. ఆ కోట్ల విషయాలలో మనిషి కనుగొన్నది ఏంటంటే ఒకటి కనుక్కున్నందుకు, వస్తువులు కనుక్కున్నందుకు ఎంతో కీర్తింపబడుతున్నాడే. మరి దేవుడు యావత్ సృష్టిని సృజించి మన పాదాల కింద పెట్టాడు. మన పాదాల కింద పెట్టాడు ఆయన. వాటిని అనుభవించమన్నాడు, వాడిని లోబర్చుకోమన్నాడు, వాటిని ఉపయోగించుకొని బ్రతకమని చెప్పాడు. మరి ఆయన కొద్ద గౌరవం, ఆయన కొద్ద కీర్తి. సమాజంలో నీ కీర్తి కావాలా? నీ సంతోషమే కావాలా? నువ్వే నీ పేరు సంపాదించుకుంటావా సమాజంలో?
దేవుడు వద్దా పేరు? దేవుని పేరు వద్దా? యావత్ సృష్టించిన ఆయన సృష్టించాడు కదా. ప్రతి వస్తువు తన సృష్టి కదా. నువ్వు తేరాగా అనుభవించుకుంటూ నువ్వు కీర్తింపబడడానిక, నువ్వు గొప్పవాడు అని నిరూపించుకోవడానిక ఈ సమాజంలో? దేని కొరకు బ్రతుకు? నువ్వు నీ పేరు సంపాదించుకొని నువ్వు దేవుడిగా కీర్తింపబడడానిక సమాజంలో? అది మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. ఎందుకంటే ఏ మంచి చేయాలన్నా, ఏ మంచి చెప్పాలన్నా దేవుడు కేంద్రికం, దేవుని యొక్క కేంద్రము సమాజంలో కనబడాలి, దేవుని యొక్క ఆలోచనలు సమాజంలో కనబడాలి. అందుకే దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు అసలు లేవని అనుకుంటున్నావు, దేవుడు లేడని అనుకుంటున్నావు, కానీ ఆయన ప్రతి వస్తువులో నీకు కనబడతా ఉంటాడు. మరి దేవుణ్ణి ఏ విధంగా తెలుసుకోవాలని ఒకవేళ నువ్వు ఆలోచన కలిగితే ఆయన సృష్టింపబడిన వస్తువుల ద్వారానే తెలుసుకోవచ్చని బైబిల్ చెబుతుంది. బైబిల్లో ఉన్న గొప్ప మాట ఏంటంటే అదొకసారి చూసుకొని మనం ముందుకెళ్దాం. రోమీయులకు రాసిన మొదటి పత్రిక, క్షమించాలి, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం, క్షమించాలి, 19వ వచనం నుండి. ఎందుకనగా దేవుని గురించి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరచెను. తెలియశక్యమైనది ఏదైతే ఉందో దేవుని యొక్క ప్రజలకు అది తెలియాలి అని చెబుతూ దేవుడు వివరించాలని ఆశపడుతున్నాడు. ఆ తెలియశక్యమైనది ఏదో తెలియాలని ఆలోచిస్తూ మాట్లాడుతూ కొన్ని మాటలు ఇంకా ముందుకెళ్ళి మాట్లాడుతున్నాడు చూడండి. 20వ వచనం, ఆయన అదృశ్య లక్షణాలు. దేవుడు అదృష్టుడు గనక అదృశ్యుడైన దేవుడు కంటికి కనపడడు. ఆయన ఆత్మ. ఆత్మ కలిగిన దేవుడు కంటికి కనిపించడు. శరీరంలో ఉన్నంత కాలము దేవుడు కంటికి కనిపించడు. కంటికి కనిపించని ఆత్మ మనకు ఏ విధంగా మరి నిజంగా నువ్వు దేవుడు ఉన్నావు అని మేము ఏ విధంగా తెలుసుకోవాలని ఒకసారి మనం దేవుడిని అడిగితే ఆయన ఏం చెబుతున్నాడంటే, ఈ వచనంలో ఒకసారి మనము అందరం కలిసి ఆలోచిద్దాం. 20వ వచనం, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20వ వచనం చదువుతున్నాను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దైవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపడుచున్నవి గనక, ఆలోచించడం వలన తేటపడుచున్నవి, ఆలోచించడం వలన తేటపడుచున్నవి అని అంటున్నాడు. జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులు, జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు ఆలోచించడం వలన దేవుని యొక్క లక్షణాలు అనేవి నీకు కనబడతాయి. ఎందుకంటే ప్రతి వస్తువు క్రియేషన్ జరిగింది దేవుని ద్వారా జరిగింది. కానీ ఈ యొక్క శాస్త్రాలు, ఈ యొక్క పరిశోధనలు దేవుణ్ణి కనుమరుగు చేసుకొని మేము గొప్పగా సాధించాము, మేము గొప్పగా కనుగొన్నామని దేవుని యొక్క ఉనికిని లేకుండా సమాజంలో వాళ్ళ ఉనికిని తీసుకొచ్చుకొని వాళ్ళ కీర్తి కొరకు, వాళ్ళ ప్రతిష్టల కొరకు, వాళ్ళ పరపతి కొరకు దేవుని పక్కన పెట్టేసి దేవుని యొక్క ఉనికిని లేకుండా ఈ మనుషులు చేస్తున్నారు. దేవుడు లేడా సమాజంలో? సమాజంలో లేడు, కానీ ప్రపంచంలో దేవుడు ఉన్నాడు. ఎందుకంటే ప్రతి వస్తువులో దేవుడు కనబడుతున్నాడు. ఆయన చేసిన వస్తువులను వినియోగించుకుంటూ ఎంత నీచానికి దిగజారిపోయిందంటే మానవ జాతి దేవుణ్ణి కనుమరుగు చేసింది.
ఈ లోకంలో ఉన్నంత కాలం ఆయన కీర్తింపబడాలని, ఆయన తెలుసుకోవాలని, ఆయన కొరకు ఆలోచించాలని ప్రతి మనిషికి బుద్ధి, జ్ఞానాన్ని, ప్రేమను, సంతోషాన్ని, అన్ని జ్ఞానాలను ఇచ్చేసి ఒక మనిషిని తయారు చేసుకొని ఈ విధంగా బ్రతకమని చెప్పేసి ఒక విధానాన్ని, ఒక క్రమాన్ని క్రమపరిచి ఈ లోకానికి ఒక పంపిస్తే ఆ పంపించిన ఆయననే కనుమరుగు చేసింది మానవ జాతి. అంతటి గొప్ప జాతి ఈ మానవ జాతి. ఎంతకంటే తన పేరు కొరకు ఏదైనా చేయగలడు, తన ఉనికి కొరకు ఏదైనా చేయగలడు. మనుషులను, ఈవెన్ మనుషులను చంపడానికి కూడా తెగపడుతున్నాడు మనిషి. అంతటి దౌర్భాగ్యమైన స్థితిలో మనిషి బ్రతుకున్నది. కానీ దేవుడి గురించి ఆలోచించి మరి నీ ఈ సృష్టిలో నేను బ్రతుకుతున్నాను అంటే గాలి, నిప్పు, నీరు, గాలి ఇవన్నీ నేను అనుభవిస్తున్నాను అంటే, ఉపయోగించుకుంటున్నానంటే ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది మనిషి ఆలోచించడం మర్చిపోయాడు. అందుకే మాట్లాడుతూ నా అదృశ్యమైన లక్షణాలను నీకు తెలియాలని అంటే, దేవుడు నన్ను నేను తెలియాలంటే సృష్టింపబడిన వస్తువులను ఆలోచించు అని అంటున్నాడు. సృష్టింపబడిన వస్తువులను ఆలోచించమని చెప్తున్నాడు. అలా ఆలోచించినప్పుడు నేను నీకు అర్థమవుతాను అని అంటున్నాడు. ప్రియమైన సహోదరులారా, మీరు నిజంగా మీరు సృష్టింపబడిన వస్తువులను ప్రతిదీ ఉపయోగించుకొని దేవుడు ఉన్నాడని తెలుసుకోవాలని అంటే ఆయన వస్తువులను చూడండి. ఆయన యొక్క సృష్టింపబడిన ప్రతి వస్తువు అది ఎంతో జీవం కలిగినది, జీవం కలిగినది. ఇప్పుడు గాలి నిన్ను బ్రతికిస్తుంది, నీరు నీ దాహం తీరుస్తుంది, ఆహారం నీ పోషణకు నిన్ను పోషిస్తుంది, నిన్ను బలాఢ్యుని చేస్తుంది, నీ రక్తాన్ని తెప్పిస్తుంది, నీ అవయవాలను క్లీన్ చేస్తుంది. ఎన్ని రకాలుగా నీకు తయారు చేసి ప్రతిదీ నీ కళ్ళ ముందు పెడుతున్నాడు. అలాంటి ఆయనను పక్కన పెట్టేసి నీ కీర్తి కొరకు, నీ ప్రతిష్ట కొరకు, నీ పేరు కొరకు, నీ అధికారం కొరకు దేవుని పక్కకు పెట్టకు. సమాజంలో దేవుని ఉండని, ఇవి దేవుని యొక్క వస్తువులని చెప్పు ప్రతి ఒక్కరికి. ఇవి దేవుడి సృష్టివి అని ప్రతి ఒక్కరికి చాటు. అలా చాటడం వల్ల దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతి వస్తువును ఉపయోగించుకుంటున్నావు. దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీ బ్రతకడానికి 60 ఏళ్ళు బ్రతకడానికి నువ్వు ఎన్నో వాడుకుంటున్నావు. ఆయన వాడుకుంటావు కానీ కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవు. ఆయన దేవుని అని ఒప్పుకోవు. ఆయన దేవునికి దేవుడని నువ్వు నమ్మవు. నమ్మకపోయినా అన్ని ఇస్తున్నాడు కదా. సూర్యుడిని ఇస్తున్నాడు, వర్షాన్ని ఇస్తున్నాడు, గాలిని ఇస్తున్నాడు, ఆహారాన్ని ఇస్తున్నాడు, ప్రతిదీ ఇస్తున్నాడు కదా. మరి దేవుని మర్చిపోతే ఎలా? దేవుని మర్చిపోకూడదు ప్రియమైన దేవుని వర్లారా. దేవుడే సమాజంలో కేంద్రమై ఉండాలి. దేవుని స్థానాన్ని సమాజంలో కనిపించాలి. అలా కల్పించినప్పుడే ఒక మంచి సమాజం ఏర్పడుతుంది. అంతేగాని ఈ కుళ్ళు పట్టిపోయిన ఈ వ్యవస్థ, ఈ కుళ్ళు పట్టిపోయిన మనుషుల మధ్య ఆ మనుషులే ఒకరినొకరు చంపుకుంటూ ప్రేమలు లేక, మర్యాదలు లేక, ఒకరినొకరు తగ్గించు, ఒకరినొకరు కించపరుచుకుంటూ, ఒకరినొకరు చంపుకుంటూ, నీచాతి నీచమైన క్రియలకు ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ సమాజం క్షీణించిపోతుంది. ఇక చాలు. దేవుని యొక్క మాటలకు విలువిద్దాం. దేవుని యొక్క మాటలకు విలువిద్దాం. ఆయన ఏ విధంగా బ్రతకమన్నాడో ఆ విధంగా బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. ఈ మానవ జీవితం 60 ఏళ్ళ జీవితం ఇట్లే గడిచిపోతాయి. కానీ చనిపోయిన తర్వాత తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే తను తయారు చేసుకున్నాడు కనుక, తను నీకు జీవితాన్ని ఇచ్చాడు కనుక, ఆయన ఏం చేయాలని కూడా చెప్పాడు కనుక ఆ విధంగా చేసి నువ్వు బ్రతికి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు చేరాల్సిన గమ్యం యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళాలి. ఆయన యేసుక్రీస్తు గనుక, ఆయన రక్షకుడు గనుక నీకు తీర్పు తీర్చబోతున్నాడు.